మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సంక్రాంతి సీజన్ కోసం టాలీవుడ్ మొత్తం సిద్ధం అవుతుంది. అయితే ఈసారి సంక్రాంతి పోటీ రసవత్తరంగా సాగనుంది. ఈసారి మొత్తంగా టాలీవుడ్ నుండే 5 సినిమాలు రిలీజ్ కానున్నాయి. దీంతో పొంగల్ రేసు మరింత రసవత్తరంగా ఉంది. మరి ఈ సినిమాలు చూస్తుంటే ఒక్కటి కూడా తగ్గేలా కనిపించడం లేదు. ఈసారి సంక్రాంతి కానుకగా మహేష్ బాబు Guntur Kaaram, వెంకటేష్ Saindhav, తేజ సజ్జ హనుమాన్, నాగార్జున Naa Saami Ranga, రవితేజ Eagle బరిలోకి దిగనున్నారు. మరి ఈ సినిమాల పోటీ వల్ల థియేటర్స్ దగ్గర క్లాషెస్ తప్పేలా లేదు. దీంతో నిర్మాతల మండలి రంగంలోకి దిగింది. దిల్ రాజు ఈ 5 సినిమాల నిర్మాతలతో మాట్లాడినట్టు తెలుస్తుంది. కానీ ఎవ్వరు తగ్గేలా లేరని సమాచారం. కానీ Naa Saami Ranga సినిమా మాత్రం ఇప్పటికి రిలీజ్ డేట్ కానీ ఓటీటీ శాటిలైట్ బిజినెస్ కానీ డీల్స్ కుదుర్చుకోలేదని, దీంతో ఈ సినిమాను వాయిదా వేసుకోమని మిగతా డిస్ట్రిబ్యూటర్స్ కోరుతున్నారట. కానీ నాకు కూడా తగ్గేలా కనిపించడం లేదని తెలుస్తుంది. సోగ్గాడే చిన్నినాయనా, బంగార్రాజు వంటి సినిమాలు సంక్రాంతికి వచ్చి భారీ హిట్ అందించగా ఈసారి కూడా హిట్ అందుకోవాలని తహతహలాడుతున్నారు. అయితే ఈసారి చివరి నిమిషంలో ఏదైనా వాయిదా పడి ట్విస్ట్ ఇస్తారా లేదా అన్ని సినిమాలు రిలీజ్ అవుతాయో చూడాలి. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.